బాలీవుడ్ నటి లైలా ఖాన్ అలియాస్ రేష్మా పటేల్ అదృశ్యమైన పదకొండు నెలలకు గాని ఆమెకు ఏమైంది అనేది పోలీసులు కూడా తేల్చలేకపోయారు. చివరకు ఆమె దారుణ హత్యకు గురైన విషయం కూడా చాలా ఆసక్తికరంగా బయటపడింది. లైలా ఖాన్ బాలీవుడ్ లో వఫా అనే మూవీని రాజేష్ ఖన్నాతో కలిసి నటించారు. రెండు వేల ఎనిమిదిలో ఈ మూవీ రిలీజ్ అయింది. ఇక లైలా ఖాన్ తల్లి సెలీనా పటేల్, తండ్రి నాదర్షా పటేల్. లైలా ఖాన్ కు ముగ్గురు చెల్లెళ్ళు, అంటే వీరు మొత్తం నలుగురు అన్నమాట. అయితే ఈ కథంతా కూడా లైలా ఖాన్ గురించి కాదు, అతని తల్లి గురించే ఈ కథ మొదలైంది. కాబట్టి ఈ స్టోరీలో ముఖ్య పాత్ర ఆమె తల్లిదే. లైలా ఖాన్ తల్లి సెలీనా మొదటి భర్త మీద మోజు తీరి రెండో పెళ్లి చేసుకుంది. లష్కరే తోయిబా తీవ్రవాద సంస్థతో సంబంధాలున్న ఆసిఫ్ ఖాన్ అనే అతడిని పెళ్లి చేసుకుంది. అయితే తన భార్యతో విడిపోయే ముందు చాలా ఆస్తులను తన కూతుళ్లకు రాసిచ్చాడు మొదటి భర్త నాదర్షా పటేల్. తన భార్య తనతో ఉండకున్నా కూతుళ్ల జీవితాన్ని హాయిగా గడపాలనుకున్నాడు నాదర్షా. ఆ తర్వాత భార్య సెలీనాతో బంధాలన్నీ తెంచేసుకున్నాడు. కానీ కూతుళ్లతో మాత్రం ఎప్పుడూ టచ్లోనే ఉండేవాడు. ఇక సెలీనా రెండో భర్త ఆసిఫ్ ఖాన్. అతను పేరుకు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నా ఎక్కువగా సెలీనా డబ్బులను వాడుకునేవాడు. ముంబై అపార్ట్మెంట్స్లో రెంట్స్ భారీగానే వచ్చేవి. అవి కాకుండా యాభై ఎకరాల ఫామ్ హౌస్ కూడా ముంబైకి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇగత్పురిలో ఉంది. దీనిని పార్టీ హౌస్ అని వాళ్ళు పిలుచుకునేవారు. హాలిడే హోమ్ అంటూ నెలలో నాలుగైదు రోజులు కొండపై ఉన్న ఫామ్ హౌస్లో గడిపేవాళ్లు. అక్కడికే నాలుగైదు రోజులకు సరుకులు సరిపడా తీసుకెళ్లి ఎంజాయ్ చేసి వచ్చేవారు. ఇది వీరికి అలవాటు. ఇక డబ్బులను సెలీనా రెండో భర్త ఆసిఫ్ ఖానే హ్యాండిల్ చేసేవాడు. అయితే అతను లష్కరే తోయిబాకు నిధులు మళ్లించాడని పోలీసులు అనుమానించారు. కొన్ని ట్రేసెస్ ను కూడా పట్టుకోగలిగారు. ఆ సమయంలోనే పార్టీ విందులకు బంగ్లాదేశ్ నిషేధిత ఉగ్రవాద సంస్థ వ్యక్తి అయిన మునీర్ ఖాన్ వచ్చాడు. అతనితో నటి లైలా ఖాన్ ప్రేమలో పడింది. ఇద్దరూ తమ ఫామ్ హౌస్ లోనే చాలా రోజులు రహస్యంగా గడిపారట కూడా. అంతేకాదు, రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నారు అనే టాక్ కూడా ఉంది. ఇక తన తల్లి రెండో భర్త, తన భర్త ఇద్దరికీ తీవ్రవాద సంస్థలతో లింకున్నాయి. అయితే ఏనాడు కూడా పోలీసులకు అనుమానం రాకుండా వ్యవహరించిందట లైలా ఖాన్. ఇటు ఆసిఫ్ ఖాన్ మీద ముంబై పోలీసులు నిఘా పెట్టారు. చాలాసార్లు స్టేషన్కు పిలిపించి ఇంటరాగేట్ చేశారు. దీంతో ఆసిఫ్తో ఉంటే తన జీవితం, తన కూతుళ్ళ లైఫ్ కూడా పాడైపోతుందని అతనికి కొన్ని డబ్బులిచ్చేసి సెలీనా వదిలించుకుంది. అప్పటికే లైలా ఖాన్కు తన రెండో భర్త మీద కూడా మోజు తీరిపోయింది. అయినా కూడా డబ్బులు అవసరం వచ్చినప్పుడల్లా తన భార్య దగ్గరకు వచ్చేవాడు ఆసిఫ్ ఖాన్. అతను డబ్బులు సంపాదించకున్నా భార్యను చాలా బాగా చూసుకునేవాడు. దీంతో ఫ్యామిలీ మొత్తానికి అతనంటే కాస్తంత గౌరవం ఉండేది. పెళ్లిటికి వచ్చిన నలుగురు కూతుళ్లు ఉన్నా భర్తలను మారుస్తూ సెలీనా తెగ ఎంజాయ్ చేసేది. అదే కొంప ముంచింది అంటారు పోలీసులు. ఇక లైలా ఖాన్ తల్లి సెలీనా ఎక్కడ బంధువుల ఫంక్షన్లో ఉన్నా కూడా వెళ్లేది. ఆ సమయంలోనే జమ్మూ కాశ్మీర్కు చెందిన పర్వేజ్ తక్ అనే ఒక తీవ్రవాదితో లవ్లో పడింది.
ఆమెకు లవ్లో పడడం అనేది కామన్. మామూలుగా ముస్లిమ్స్ మగవాళ్ళు ఎక్కువగా పెళ్లి చేసుకుంటారు. కానీ సెలీనా రివర్స్. అతన్ని గాఢంగా ప్రేమించి తర్వాత పెళ్లి చేసుకుంది. అతను కరుడుగట్టిన నేరస్తుడు. పర్వేజ్ తక్ను మూడో పెళ్లి చేసుకుని బేపచ్చంగా ఎంజాయ్ చేస్తుంది సెలీనా పటేల్. పైగా పర్వేజ్ తక్ వయసులో చాలా చిన్నవాడు. ఆ మ్యారేజ్కి లైలాతో సహా ఇతర కూతుళ్ల మద్దతు కూడా ఉంది. పర్వేజ్ తక్తో సెలీనా దాదాపుగా ఐదేళ్లు బాగానే గడిపేసింది. అతను కూడా పెద్దగా సంపాదించింది ఏమీ లేదు. భార్య డబ్బులను వాడుకుంటూ ఎంజాయ్ చేసేవాడు. ఇక ఇటు లైలాఖాన్ తల్లి సెలీనాకు కూడా అలాంటి వాడే కావాలి. కుటుంబ వ్యవహారాలు చూసుకుంటే చాలు. ఎందుకంటే నెల తిరిగేసరికి ఆదాయం లక్షల్లో వచ్చేస్తుంది. కొన్నేళ్లకు మూడో భర్తపై కూడా సెలీనా పటేల్కు ఇంట్రెస్ట్ పోయింది. చిల్లర వ్యవహారాలు చేస్తున్నాడని పర్వేజ్ తక్ను దూరం పెడుతూ వచ్చింది. అయినా సరే ఆమె వెంటే ఉంటున్నాడు. దానివల్ల అతని గౌరవం తగ్గిపోయింది. ఇక భారత్లో ఉంటే తమకు ఏ రోజైనా పోలీసుల నుంచి ముప్పు ఉంటుందని గ్రహించారో ఏమో కానీ ఆస్తులు అమ్ముకోవాలని భావించారు సెలీనా. వచ్చిన డబ్బును దుబాయ్కి తరలించి అక్కడే సెటిల్ అవ్వాలనుకున్నారు. దానికోసం బ్రోకర్లను సంప్రదించారు. అంతేకాదు, హవాలా ద్వారా డబ్బును పంపించి దుబాయ్లో ఇల్లు కొనుక్కోవాలని భావించి ఏర్పాట్లు చేసుకున్నారు కూడా. ఈ విషయం పర్వేజ్ తక్ గ్రహించాడు. తన ఎదురుగానే దుబాయ్కి వెళ్లిపోదామని సెలీనా చెబుతున్నా అతడికి నమ్మబుద్ధి కాలేదు. ఎందుకంటే లైలా ఖాన్ కూడా తన రహస్య భర్త మునీర్ ఖాన్తో కూడా సంప్రదింపులు జరుపుతోంది. దీంతో పర్వేజ్ తక్కు అనుమానం కలిగింది. ఎందుకంటే అతడిని దుబాయ్ తీసుకెళ్దామన్నా అతను రాలేడు. అతనికి పాస్పోర్ట్ లేదు. అప్లై చేసుకున్న పాస్పోర్ట్ రాదు. అతని పేరు జమ్మూ కాశ్మీర్లో చాలా పాపులర్. తీవ్రవాద విధానాలతో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. పోలీసులకు అతని పేరు నోటెడ్. తనను వదిలేసి వెళ్తారేమో అనుకున్నాడు. ఆస్తులు కూడా అమ్ముకుని వెళితే తన పరిస్థితి కూడా సెలీనా రెండో మొగుడు పరిస్థితే అవుతుందని పర్వేజ్ తక్ భావించాడు. మొత్తానికి సెలీనా ఫ్యామిలీ దుబాయ్కి షిఫ్ట్ అవుతున్న విషయాన్ని ఆమె రెండో భర్త ఆసిఫ్కు చెప్పాడు. ఆస్తులన్నీ అమ్ముకొని ఫ్యామిలీ మొత్తం దుబాయ్ వెళ్లిపోతే నీకు నాకు ఏమీ మిగలదని వారిని చంపేయాలి అని అతడితో చెప్పాడు. అందుకు సరే అన్నాడు అతను కూడా. అందుకోసం నెల రోజులు వెయిట్ చేశారు. రెండు వేల పదకొండు జనవరి ముప్పైన ముంబైలోని తమ ఇంట్లో మధ్యాహ్నం భోజనం చేసుకుని రాత్రి సమయంలో పార్టీ చేసుకునేందుకు ఫామ్ హౌస్కు బయలుదేరారు. ఫోర్టీన్ సీటర్ వ్యాన్లో లైలా ఖాన్, ఆమె తల్లి సెలీనాతో పాటు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. నాలుగు రోజులకు సరిపడా సరుకులు తీసుకెళ్తూ బయలుదేరారు. వెనుక కారులో పర్వేజ్ తక్ సామాన్లు వేసుకుని కారులో అనుసరించాడు. అందరూ కలిసి రాత్రి రెండు గంటలకు ఫామ్ హౌస్కి చేరుకుని రెస్ట్ తీసుకున్నారు. ఇక తెల్లవారుజామున మామూలుగానే గడిపేశారు. ఆ తర్వాత రోజు సాయంత్రం మందు విందుతో పార్టీ చేసుకున్నారు. ఆ విందుకు లైలా ఖాన్ తన పిన్ని కొడుకును కూడా ఆహ్వానించింది. సరిగ్గా నిద్రకు ఉపక్రమించే సమయంలో మొదటి అంతస్తులో పర్వేజ్ తక్ తన భార్య సెలీనాను కాల్చి చంపేశాడు. ఆ వెంటనే ఆసిఫ్ ఖాన్ పంపిన మరో మనిషి అక్కడికి చేరుకున్నాడు. ఇద్దరూ కలిసి లైలా ఖాన్, ఆమె తల్లి, చెల్లెళ్ళు, అలాగే తన పిన్ని కొడుకుని కాల్చి చంపేశారు. పెద్ద బేపచ్చం సృష్టించారు. ఆ ఇంటి బయటే పెద్ద భారీ గొయ్యి తీశారు. మొత్తం శవాలని, అంటే ఆరు శవాలని కూడా అందులో వేసేశారు.
కనీసం వారి ఒంటిపై ఉన్న నగలను కూడా తీయలేదు. అడవి జంతువులు తవ్వకుండా పైన బండరాలు పెట్టి ఇల్లంతా నీట్గా సర్ది అక్కడి నుంచి వెళ్లిపోయారు. వ్యాన్ను అడవి మధ్యలో నెంబర్ ప్లేట్ తీసేసి కాల్చేశారు. ఇక మరో కారు అంటే పర్వేజ్ తక్ తీసుకువచ్చిన వెహికల్లో అతను, అతనికి సహకరించిన వ్యక్తి ఇద్దరూ కలిసి జమ్మూకు వెళ్లిపోయారు. ఆ కారే అతడి కొంప ముంచిందని చెప్పాలి. రెండు రోజుల తర్వాత తన కూతురు లైలా ఖాన్ కు ఫోన్ చేశాడు ఆమె తండ్రి నదీర్ షా పటేల్. స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ తర్వాత తన భార్య సహా పిల్లలకు కాల్ చేసినా నో రెస్పాన్స్. దీంతో పోలీసులను ఆశ్రయించాడు, ఫిర్యాదు చేశాడు. నటి లైలా ఖాన్ మిస్సింగ్ అనే వార్త సంచలనం రేపింది. పోలీసులు ఫోన్ కాల్ను ట్రేస్ చేసినా వారి ఫోన్ సిగ్నల్ హైవే వరకే కనిపిస్తుంది. దీంతో ఎలా మిస్ అయ్యారో, ఎక్కడ మిస్ అయ్యారో ఏమీ అర్థం కాలేదు. అక్కడ ఎలాంటి ఆధారాలు కూడా దొరకలేదు. పోలీసులు రిలేటివ్స్ ను ప్రశ్నించి వదిలేశారు. ఎక్కడ ఒక్క ఆధారం లేదు. లైలాఖాన్తో నటించిన రాజేష్ ఖన్నాను ప్రశ్నించారు, నో ఆన్సర్. ఇక ఆ తర్వాత సెలీనా ముగ్గురు భర్తలను కూడా తీసుకొచ్చి ప్రశ్నించారు. అయినా సరే ఏ క్లూ కూడా లేదు. మొత్తానికి లైలాఖాన్తో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని ఇంట్రాగేట్ చేస్తూనే ఉన్నారు. అంటే పోలీసులు ఏ కాడికి కూడా లైలాఖాన్ వైపు నుంచే విచారణ చేస్తున్నారు, ఆ యాంగిల్లోనే చూస్తున్నారు. ఈ హత్యలని లైలాఖాన్ తల్లి రెండవ మూడవ భర్త యాంగిల్లో అస్సలు ప్రశ్నించడం లేదు. ఎందుకంటే మూడవ భర్త పర్వేజ్ తక్ కూడా పోలీసుల ముందు బోరన ఏడ్చేశాడు. ఇక లైలాఖాన్ పెళ్లి చేసుకున్నాడని భావిస్తున్న తీవ్రవాది మునీర్ ద్వారా వాళ్లు దేశం దాటిపోయి ఉంటారు అని పోలీసులు అసలు కథకు వచ్చారు. ఇటు సెలీనా రెండవ భర్త ఆమె ఆస్తుల నుంచి వచ్చే ఆదాయాన్ని అనుభవిస్తున్నాడు. కొంత సొమ్మును మూడవ భర్త అయిన పర్వేజ్ తక్కువకు పంపిస్తున్నాడు. అతను జమ్మూలో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అయితే తన భార్య పిల్లలు ఆచూకీ కోసం మాత్రం మొదటి భర్త తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. ఏదేమైనా సరే నాకు తెలియాలని హైకోర్టులో పిటిషన్ వేశాడు. పోలీసులు విచారణ చేసినా ఫలితం దక్కలేదు. ఎందుకంటే లైలా యాంగిల్లోనే విచారణ సాగుతూ ఉంది. సెలీనా భర్తలను ప్రశ్నించినా వారి సమాధానాలను నమ్మి వదిలేశారు. కేసు ఎటు వెళ్తుందో కూడా అర్థం కాలేదు. సరిగ్గా అదే సమయంలో రెండు వేల పన్నెండు జూన్ ఇరవైన ఒక షాప్ దగ్గర పార్కు చేసిన వాహనాన్ని జమ్మూ పోలీసులు గమనించారు. పైగా అది మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ నంబర్. దీంతో పోలీసులకు అనుమానం వచ్చింది. జమ్మూలో అడుగడుగునా పోలీస్ చెకింగ్ ఉంటుంది. నెంబర్ మార్చితే వెంటనే దొరికిపోతారు. పైగా ఒరిజినల్ పేపర్స్ తన దగ్గరే ఉండడంతో పర్వేజ్ తక్ ఆ వాహనాన్ని దర్జాగా వాడుతున్నాడు. ఆ నెంబర్ డీటెయిల్స్ కావాలని జమ్మూ పోలీసులు మహారాష్ట్ర పోలీసులను సంప్రదించారు. ఆ కారు లైలా ఖాన్ పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. అదే సమయంలో మరో కేసులో పర్వేజ్ తక్ను మరో పోలీస్ స్టేషన్లో పోలీసులు విచారిస్తున్నారు. ఇక ఈ విషయం కూడా ఆ పోలీసులకు తెలిసింది. ఇక చూడండి, థర్డ్ డిగ్రీ మామూలుగా ఇవ్వలేదు, బడిత పూజ చేసి పెట్టారు. చెబుతావా లేదా అంతే, లేదంటే చంపేయమంటావా అన్నట్టుగా ఓ రేంజ్ లో పర్వేజ్ తక్కు బడిత పూజ చేశారు. ఆ దెబ్బలకు తట్టుకోలేక పర్వేజ్ తక్ మొత్తం నిజం కక్కేశాడు. నేనే చంపానని ఒప్పేసుకున్నాడు. దీంతో అతన్ని వెంటనే ముంబై తరలించారు. ముంబై వచ్చిన తర్వాత తానే చంపానని ఒకసారి, లేదు రెండో భర్త చంపాడని మరోసారి, తీవ్రవాదులు చంపారని మరోసారి, ఇలా మాటలు మార్చి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఆసిఫ్ ఖాన్ కూడా అరెస్టు చేసి విచారించడంతో తాము ఇద్దరం కలిసే చంపామని ఒప్పుకున్నారు. వారి శవాలను పాతిపెట్టిన చోటును పోలీసులకు చూపించారు.
చాలా లోతుగా తవ్వారు పోలీసులు. కనీసం వారి డైమండ్ రింగ్స్, గోల్డ్ చైన్స్ కూడా తొలగించలేదు. ఆరుగురిని ఒకే గోతులో పాతిపెట్టడం చూసి పోలీసులే షాక్ అయ్యారు. డిఎన్ఏ టెస్టులు చేసి ఆ తర్వాత అవి లైలాఖాన్ కుటుంబ సభ్యులవేనని తేల్చారు పోలీసులు. లైలాఖాన్ తల్లి చేసుకున్న రెండవ, మూడవ పెళ్లి కుటుంబాన్నంతటినీ నాశనం చేసింది. అంతేకాదు, ఆ రోజు తన అక్క పిలిచిందని లైలాఖాన్ పిన్ని కొడుకు కూడా వెళ్లి చనిపోవడం విషాదకరం. అయితే వీళ్లు కొంత సొమ్మును తీవ్రవాదులకు కూడా సమకూర్చినట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పుడు జైల్లో చెప్పకొడు తింటున్నారు. మొత్తానికి హీరోయిన్ హీరోయిన్ అనేటప్పటికీ ఆ యాంగిల్లోనే పోలీసులు ఆలోచించారు. కానీ కథ మొత్తం నడిపించింది హీరోయిన్ తల్లి. ఆ యాంగిల్లో ఆలోచించలేకపోయారు. లేదంటే కేసు ఇంకొంచెం ముందుగా సాల్వ్ అయిపోయేది. ఏదేమైనా పోలీసులు మాత్రం న్యాయం చేసి ఆధారాలు సమర్పించి ఈ దుర్మార్గులకు శిక్ష పడేలా చేశారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.